క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేదు.
బకాయిలు పెట్టిపోయారు. ఆయన బకాయిలన్నా ప్రతి నెల ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం అధ్యక్ష.
క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా? మీరు సీనియర్ సభ్యులు ఉండది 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 మాట్లాడనివ్వండి.
అదొక్కటే కాదు, ఇండస్ట్రీకి ఒక మూడు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు.
క్వశ్చన్ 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 అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేదు.
ఆయన బకాయిలన్నా ప్రతి నెల ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం అధ్యక్ష.
క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా? మీరు సీనియర్ సభ్యులు ఉండది.
ఎట్లయితే అవకాశం కల్పిస్తున్నారో, క్వశ్చన్ వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళకి ఎట్లయితే అవకాశం ఇస్తున్నారో మా కూడా అటువంటి అవకాశం. ఎందుకంటే గౌరవ సభ్యులం అందరం కూడా ఈ సభకు గౌరవ సభ్యులం కాబట్టి ప్రతిపక్షమైన అధికారమైన ఒకే రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను అడుగుతాను అధ్యక్ష.
మీ శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, ఈ చైర్కు ఎవరికి పర్మిషన్ ఇస్తే వాళ్ళకు మాట్లాడే హక్కు వాళ్ళకు సభ్యులకు ఉన్నది.
ఆ, దాన్ని మేము కాదనట్లేదు అధ్యక్ష.
ఒకటి ఒకటి రెండు, మీకు ఇప్పుడు ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రశ్నకు ఏదన్నా మీరు అడుగుతారని చెప్పేసి నేను మిమ్మల్ని మీరు మీరేం మీరు ఉపన్యాసం మొదలు పెట్టిండ్రు.
ఆ- ఆ- అడుగుతాను అధ్యక్ష. మా ఇక్కడ గౌరవ సభ్యులందరూ కూడా ఏంటంటే కొత్త రెవెన్యూ డివిజన్లు కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. అడుగుతా ఉన్నాను అధ్యక్ష. కొత్త రెవెన్యూ డివిజన్లు అడుగుతా ఉన్నారు అధ్యక్ష. గవర్నమెంట్కి సంబంధించి.